జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి స్పెషల్ షో ఏదైతే ఉందో ఇది జనవరి మాసం 10వ తారీఖు 2025 సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ రోజున ముక్కోటి ఏకాదశి. ఏదైతే ఈ రోజు ఉందో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని చెప్తారు. అయితే 3 రోజుల ముందు నుంచి అంటే 8వ తారీఖు నుంచి కూడా ఈ ముక్కోటి ఏకాదశి జరుపుకోవడం అనేది మన ఆనవాయితీగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా కూడా వస్తున్నటువంటి పండగ. ఈ ముక్కోటి ఏకాదశి అనేది అంటే ఈ ముక్కోటి ఏకాదశి 10వ తారీఖు జనవరి 2025 సంవత్సరంలో మనకి జరుపుకుంటున్నాము. మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మనకి ప్రపంచం మొత్తం కూడా ముక్కోటి ఏకాదశి జరుపుకునేటువంటి ఆచారం ఉన్నది. కాకపోతే వాళ్ళ ప్రాంతీయ అలా వాళ్ళకి ఇంటి ఆచార ప్రకారంగా కూడా జరుపుకునే దానికి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే ముక్కోటి ఏకాదశి రోజున కనుక మనము ఆ విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నారో, దేవాతి దేవుడైనటువంటి విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి దశావతారాల టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, లక్ష్మీ నరసింహ ఆలయము, అలాగే కృష్ణ ఆలయము, విష్ణు ఆలయము, రామాలయము, వెంకటేశ్వర స్వామి ఆలయము, ఇలా ఏవైతే ఉన్నాయో ఆ ఒక అవతార సంబంధించినటువంటి ఆలయాల్లో కనుక మనం ఉత్తర ద్వార దర్శనం అని ఉంటుంది. కొన్ని కొన్ని హనుమాన్ మందిరాల్లో కూడా పెడతారు, అవి కూడా మీరు గమనించుకోవాల్సి. అయితే ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నట్లయితే కనుక ఆ ఉత్తర ద్వార దర్శనం మనం ఆచరించినట్లయితే ఈ 10వ తారీఖు 2025 సంవత్సరం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ఇక్కడ కనుక మనం ఆ విష్ణుమూర్తిని కనుక మనం దర్శనం చేసుకున్నట్లయితే 300 కోట్ల ఏకాదశులకి దర్శనం చేసుకున్నటువంటి పుణ్యఫలం అనేది మనందరికీ వస్తుంది. కులము మతము భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక విష్ణుమూర్తి, ఆ దేవాతి దేవుడైనటువంటి విష్ణుమూర్తి దర్శనం చేసుకుంటే మనకు ఆ ఒక ప్రతిఫలం ఉంటుంది. అయితే మనకి కొన్ని కథలు కూడా మనకు వినిపిస్తూ ఉన్నాయి. ఆ కథల్లో భాగంగా చిన్నగా మనం చెప్పుకున్నట్లయితే కనుక మనకి ఎవరైతే కృష్ణుడు వారు ఉన్నారో ఆ కృష్ణుడు పానుపు మీద నిద్రపోతూ ఉన్నప్పుడు పాండవులు వచ్చేసి కాలు దగ్గర కూర్చుంటారు, అలానే కౌరవులు వచ్చేసి తల వైపును కూర్చుంటారు. ఈ తల వైపు కూర్చున్నటువంటి కౌరవుల్ని మనం నిద్ర లేవగానే కామన్గా కాళ్ళ వైపును చూస్తూ ఉంటాము. అలానే ఆ స్వామివారి నిద్ర లేచిన తర్వాత పాండవుల వైపు చూస్తూ ఉంటాడు. పాండవుల వైపు చూడగానే పాండవుల వైపు చూసేసి, బావగారు ఏంటి ఇలా వచ్చారు, ఏమైనా సమస్య ఉందా, ఏమైనా కావాలా, సహాయం కావాలా అని చెప్పేసి అడుగుతారు. అంటే ముందు వరము పాదాలు వద్దను కూర్చున్న వారికి ముందు వరం ఇస్తారనమాట. ఆ తరువాత కౌరవులు వాళ్ళింతలో వాళ్ళే పలకరిస్తారు, బావా మేము కూడా వచ్చాము అని. అరే బావా నేను చూడలేదు, గమనించలేదు, మీకేం కావాలి అని చెప్పేసి అని సెకండ్ బావాల్ని కౌరవుల్ని చూస్తారన్నమాట. అంటే మనము ఈ ఉత్తర ద్వార వైపును వెళ్ళడం ద్వారా ముందు ఆ స్వామివారి యొక్క ఆ కృపా కటాక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ స్వామివారి యొక్క చూపు ఏదైతే ఉందో ఆ శుభదృష్టి అనేది మన మీద పడేసి మనల్ని వేధించేటువంటి గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే కూడా అవి తొలగిపోయేందుకు, పూర్వీకుల శాపాలు పూర్వీకుల దోషాలు ఏమైనా ఉంటే కూడా అవి తొలగిపోయేందుకు ఉంటుంది. కాబట్టి అది ఒక చిన్న కథగా మనం చెప్పుకోవచ్చు. మరొక కథ, కృష్ణుడికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు కుచేలుడు. ఈ కుచేలుడికి చాలా భేద స్థితి ఉన్నటువంటి కుచేలుడు. ఆ కుచేలుడు కృష్ణుడి వద్దకు వెళ్ళేటప్పుడు మన ఆచార ప్రకారంగా, తెలుగు ఆచార ప్రకారంగా ఏంటంటే సాంప్రదాయ ప్రకారంగా, నాగరికత ప్రకారంగా, సనాతన ధర్మ ప్రకారంగా ఒకరి వద్దకు వెళ్ళేటప్పుడు మనం ఏదైనా పండో పువ్వో కాయో లేకపోతే ఫ్రూటో ఏదో ఒకటి ఇచ్చడం మన ఆచారం. అలానే ఈ కుచేలుడు అటుకులు తీసుకెళ్ళి కృష్ణుడికి ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. అంటే ఈ పేద స్థితిని కృష్ణుడు గమనించి ఆ అటుకులు స్వీకరించేసి ఈ యొక్క కుచేలుడు వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపే వాళ్ళకి ఎన్నడూ తరగనటువంటి అష్టైశ్వర్యాలని ప్రచారిస్తారు. అలానే మనం కూడా చక్కెర పొంగలి, అలానే మనకి కుచేలుడు ఇచ్చినట్టుగానే ఆ దేవాత దేవుడికి అటుకులు నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున అటుకులు నైవేద్యం, బెల్లం కలిపినటువంటి అటుకులు నైవేద్యం సమర్పించినట్టయితే కనుక మీరు ఇంట్లో అయినా దేవస్థానం దేవాలయంలో సరే ఈ బెల్లంతో కలిపిన అటుకులు, అలానే పానకములో ఖచ్చితంగా మిరియాలు ఇలాచి వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, శత్రుఘోష, అలానే ఆర్థిక స్థితిగతులు, నరదిష్టి, అలానే మనకి కుజదోషం, అలానే మనకి కాలసర్పదోషం, నరకదోషం, ఇలాంటి పరిహారాలు కావాలనుకుంటే కనుక మీరు అటుకులు నైవేద్యం, అందులోను చక్కెర పొంగలి, దద్దోజనం, అలానే ఆ విష్ణుమూర్తికి వీటితో పాటు పానకము, వడపప్పు కూడా నైవేద్యం కనుక సమర్పించినట్టయితే కనుక మీకున్నటువంటి ప్రకృతిత్య దోషాలు, పూర్వీకులు శాపాల దోషాలు, గ్రహరీత్య దోషాలు, ఆర్థిక స్థితిగతులు అన్ని రుమ్మతలు కూడా తొలగిపోయేదానికి ముక్కోటి ఏకాదశి మీకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. అలానే మరొక విషయం, ఈ ముక్కోటి ఏకాదశి రోజున బిల్వ పన్నీరు ఏదైతే ఉందో ఇది ఆ శివాలయంలో అభిషేకం చేస్తే కూడా మంచి అదృష్టం వస్తుంది. అలానే మీకు ఇంకొకటి, ఏదైతే తులసి దళాలు ఉంటాయో ఈ తులసి దళాలు కావచ్చు, తులసి మాల కావచ్చు, ఈ తులసి దళాలు కొంచెమైనా సరే ఆ విష్ణుమూర్తికి సమర్పించినట్టయితే కనుక మీకు 1000 జన్మల్లో చేసినటువంటి పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపాలు హరించకపోయేసి పుణ్యాలు మాత్రమే లెక్కించేదానికి జరుగుతుంది. కాబట్టి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో కాలం చేసినటువంటి పూర్వీకులు అందరూ కూడా ఆ స్వర్గ ద్వార దర్శనం చేసేందుకు ఆ పేరిట ఉన్నటువంటి వాళ్ళు, ఆ గోత్రం ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ విష్ణుమూర్తి దగ్గర వేడుకుంటే కనుక మన మీద ఆ విష్ణుమూర్తి చూపు కనుక పడ్డట్టయితే కనుక ఆ ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనం లోపలికి వెళ్ళిన తర్వాత కనుక ఆ విష్ణుమూర్తి మనల్ని చూసినట్టయితే, మనం అక్కడ గోతనామాలతో అర్చన చేయించినట్టయితే కనుక మన పూర్వీకులు కూడా ఆ స్వర్గద్వార దర్శనం చేసేసి మన మీద మంచి శుభదృష్టి ఉండేలాగా, మన కార్యక్రమాలకు అడ్డం పడకుండా విఘ్నాలు ఏం లేకుండా ఉండేందుకు ఈ మాత్రం అవసరం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇంటి పేరును పూజలు చేసేది ఆ విధి విధానం కూడా ఉంటుంది. ఇక్కడ చక్కెర హోమం కూడా చేసేదానికి చక్కెర పొంగల్ పెట్టేసి నైవేద్యం పెట్టేదానికి ఉంటుంది, చక్కెర స్నానం కూడా చేసేదానికి ఉంటుంది. మరొకటి ప్రాసిద్ధి చెందినటువంటి దేవాలయాల్లో బ్రహ్మోత్సవాలు కూడా జరుపుకునేదానికి ఆచారం ఉంది కాబట్టి ఈ మేర ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున పాటించాల్సి ఉంటుంది. ఆ రోజున మనకి mukkoti ekadasi ఏకుంజావన 10వ తారీఖు ఏకుంజావన 3:41 మొదలవుతుంది. అక్కడ బ్రాహ్మీ స్థానంలో బ్రాహ్మీ స్నానం మొదలు పెట్టుకుంటే మరీ మంచిది. 9 గంటల లోపున పూజ చేసుకుంటే ఇంకా మంచిది. దర్శనం అనేది ఎట్లా టెంపుల్స్లోనూ క్యూ పెట్టేసి జనం ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు కాబట్టి ఇంట్లో కనుక మనం చెప్పినటువంటి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకొని కనుక మీరు అక్కడ పూజ చేసుకున్నట్టయితే మరీ మంచిది. ఆ రోజు నాన్ వెజ్ ఎవరు తినకుండా నేల పడక మీరు చేసినట్టయితే కనుక ఆ అదృష్టం మీకు ఉంటుంది. ఆ స్వామివారి దీక్ష 40 రోజులు తీసుకున్నట్టు ఎంత పుణ్యమైతే వస్తుందో ఆ పుణ్యం కూడా మీకు ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ జనవరి మాసం 2025 సంవత్సరంలో వచ్చేటువంటి mukkoti ekadasi 10వ తారీఖు దినాన్ని వస్తుంది కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు వీక్షించి మీరందరూ కూడా ఆ స్వామివారి యొక్క కృపకి పాత్రులు కావాల్సిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాను. అందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.